నాకు ఇక్కడ నన్ను నిల ఇక్కడ నిలబడ్డానికి నాకు అర్హత ఇచ్చినట్టు పరిశుద్ధాత్మ దేవునికి, ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ అయ్య గారికి, కూడి వచ్చినటువంటి సంఘస్థులకు, అదేవిధంగా సేవకులందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే వెళ్ళే ముందుగా మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మహాపరిశుద్ధ మహోన్నతుడ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో దేవా, నీ యొక్క వాక్య ధ్యానంలోనికి మేము వెళ్చుంటుండగా ప్రభా, వాక్య ధ్యానం అంతట్లో మీరు మాకు తోడై ఉండండి నాయనా. అయ్యా, మాతో నాతో ఏ మాటలైతేనైనా మీరు మాట్లాడ ఉద్దేశ ఉద్దేశించి ఉంటున్నారు, ఆ మాటలతో మా ఆత్మను బలపరచమని యేసునామములో ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, మా ఈ దినమున అపొస్తలుల కార్యముల నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. పౌలు గారు ఎంతమంది తెలుసు? అపొస్తలుడైనటువంటి పౌలు మనందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి దైవ సేవకుడు. పౌలు గారు సౌలుగా పిలువబడుతున్నప్పుడు మరి క్రైస్తవుల్ని ఎలా హింసించేవాళ్ళు అంటే, క్రైస్తవుల్ని హింసించేవాడు, దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళని చంపేసేవాడు. అంటే దాని అర్థం ఏంటి? క్రీస్తుకు వ్యతిరేకంగా ఉండి క్రీస్తుకి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేస్తూ పాపపు జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, పాపపు జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఆయన ఆయనలో పాపము పెరిగే కొలది మరి ఆయనకి దేవుడికి ఒక ఎన్కౌంటర్ అనేది జరిగింది. వీళ్ళేంటి, నేను ఇంకా హింసించే కొంది వీళ్ళు ఇంకా విస్తరిస్తూ పోతున్నారు. అది మన క్రైస్తవులకు ఉన్నటువంటి పవర్ ఏంటి అంటే, హింస వచ్చే కొలది మనము స్ప్రెడ్ అయిపోతూ ఉంటాం. మన సువార్త అనేది స్ప్రెడ్ అవుతూ అనేక చోట్లకి వ్యాపిస్తూ ఉంటుంది. మరి పౌలు సౌలు గారు పర్మిషన్ తీసుకొని వస్తుంటున్నారు పెద్దల దగ్గరికి వెళ్ళి మరి క్రైస్తవుల్ని హింసించడానికి, పర్సిక్యూట్ చేయడానికి ఏం చేస్తుందంటే పర్మిషన్ తీసుకొని వస్తుండ్రు. పర్మిషన్ తీసుకొని వచ్చేటప్పుడు దమస్కు అనేటువంటి మార్గంలో ఆయనకు మీదకి ఒక వెలుగు అనేది వచ్చింది. అక్కడ దేవునికి సౌలు గారికి ఎన్కౌంటర్ అనేది జరిగింది. ఆ ఎన్కౌంటర్లో ఏం జరిగింది అంటే, సౌలు గారికి యేసుక్రీస్తు ఎవరు అన్నది దేవుడే బయలుపరిచాడు. అది మనందరికీ తెలిసింది, మనందరము కూడా చూసాం. ఆ అయిన తర్వాత మూడు రోజులు తనకి కళ్ళు కనిపించకుండా పోవడం, అననీయ అనే అటువంటి ఒక సేవకుడిని దేవుడు ఆయన దగ్గరికి పంపించడం, ఇవన్నీ జరిగింది మనము మనకి తెలుసు, మనము గమనిస్తున్నాం. అయితే ఇక్కడ ఏంటి అంటే, మన జీవితం మనము క్రీస్తుని ఎరగక ముందు, క్రీస్తుని మనము మన జీవితంలోనికి యాక్సెప్ట్ చెయ్యక ముందు చెయ్యక ముందు మనకి దే మనము దేవునికి విరుద్ధంగా ఉన్నటువంటి వాళ్ళం. సౌలు హింసించాడు. మనము ఎలా హింసిస్తాం అంటే, సౌలు ఏం చేశాడంటే శారీరక శారీరకంగా ఏం చేస్తున్నాడో ఆత్మల్ని చంపేస్తున్నాడు. మరి దేవుని ఎరగక ముందు మన పరిస్థితి కూడా ఆ స్టేజ్లో కాకపోయినప్పటికీ దేవుడికి విరుద్ధంగా బ్రతుకుతూ దేవుణ్ణి శోధిస్తూ మనము ఉన్న మనం ఉన్నాం. మనకి దేవునికి కొన్ని ఒక ఒకసారి మనకి దేవునికి ఎన్కౌంటర్ అయింది. మనకి మనం మనకి దేవుడు తనను తాను బయలుపరిచినప్పుడు, మనము దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు, దేవుణ్ణి మనము అంగీకరించినప్పుడు రక్షణ పొందాం, రక్షణ పొందాం. ఇప్పుడు మనం ఎవరిమి? క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి దేవుని పిల్లలు. ఎప్పుడు మనము క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా పిలువ పిలువబడతామంటే ఎప్పుడైతే మనము దేవుణ్ణి మన తండ్రిగా మన రక్షకునిగా అంగీకరించామో పిలువబడ్డాం. అయి పిలువబడ్డ తర్వాత పిలువబడినంత మాత్రాన మన జీవితం అంతటితో అయిపోలేదు. రక్షణ పొందినటువంటి పౌలు గారికి, సౌలు గారికి, యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి పౌలు గారికి కొన్ని బాధ్యతలు వచ్చాయన్నమాట. ఆ బాధ్యతలు కేవలం సేవకులకి మాత్రమే కాదు, దేవుని అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏమవుతుందంటే ఒక బాధ్యత అనేది, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది వస్తుంది. మరి ఇక్కడ పౌలు గారికి వచ్చిన రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే, అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే, పదమూడు నుంచి మనం గమనిస్తే, పది నుంచి చూద్దాము. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడు ఉండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేను ఉన్నాను అనెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ తిన్న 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 నిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయిచూ ఉన్నాడు. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులు ఉంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడు అని అతన్ని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారు అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చెను. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు? రక్షణ పొందిన వెంటనే, రక్షణ పొందినటువంటి కొద్ది రోజులు మనం ఏం చేస్తామంటే భయంకరమైనటువంటి ప్రార్థన చేస్తాం. తెల్లవారుజామున రెండు మూడు గంటలు అనుకుంటాం, రెండు పావుతక రెండు మూడుకు లేస్తాము, మోకాళ్ళ ప్రార్థన, ఇరవై నాలుగు గంటలు ప్రార్థన. ఆ ప్రార్థన రాను రాను ఏమైపోతుంది? తగ్గిపోతుంది. కానీ పౌలు గారి జీవితంలో మనం ఏం చూస్తున్నామంటే ఇక్కడ యేసుక్రీస్తుని ఎరిగి అంగీకరించిన వెంటనే ఆయన ఏం చేస్తుండో, మోకరించి ప్రార్థన చేస్తుండు. ఆయన ప్రార్థన ఏం చేసిందంటే ఆయన్ని మరి అనేకులకు సాక్షిగా నిలబెట్టినట్లు మనం చూస్తున్నాం. అననీయతో చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు, మరి ఈ విధంగా పౌలు దగ్గరికి నువ్వు వెళ్ళి ఆయన కళ్ళు కనిపించినట్లు నువ్వు ఆయన తలపైన చేయి పెట్టి ప్రార్థించమన్నప్పుడు అననీయ షాక్ అయ్యాడు. మరి దేవుని ఎరిగినటువంటి వాళ్ళందరినీ హింసించే హింసిస్తాడు, బాధ పెడతాడు, ఈయన కోసం ప్రార్థించమన్నాడే అని మరి అననీయ అన్నప్పుడు దేవుడు ఒక మాట అంటుండు, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలీయుల ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తుని మరి సొంత రక్షకునిగా అంగీకరించుకున్న మనందరం ఎవరమై ఉన్నామంట? దేవుని సాధనమై ఉన్నాము. ఏ విషయంలో దేవుని సాధనమై ఉన్నాము? దేవుని సువార్తను మోసేటువంటి భారము కలిగిన భారము కలిగిన వారమై, భారము కలిగిన సాధనమై మనము ఉండాలి. దేవుని అంగీకరించినట్టు మనము యేసుక్రీస్తు దేవుని సువార్తలు అనేక చోట్లకి మోయడానికి భారము కలిగి ఉండాల. జెండే అన్యజనుల ఎదుట మరి సువార్తను ప్రకటించుటకు ఏర్పరచుకున్నాడు. ఇజ్రాయేలీయుల ఎదుట సువార్తను ప్రకటించుటకు ఏర్పరచుకున్నాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి ఒక దర్శనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక దర్శనం అనేది, ఒక విజన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇక్కడ పౌలు గారి జీవితంలో మనం చూస్తే దేవుడు ఒక దర్శనాన్ని ఆయన జీవితంలో పెట్టే ఆయనకి ఆయన్ని ఏం చేశాడు, దేవుణ్ణి తెలుసుకునేలాగా చేశాడు. మరి దేవుడు పౌలు గారి జీవితంలో పెట్టిన ఆ దర్శనము ఏంటి అంటే, ఆయన అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయేలీయుల ఎదుటను ఈ దేవుని గురించిన మాటలు చెప్పడానికి, దేవుని గురించిన మాటలు భరించడానికి, అంటే అమ్మ ఇదిగో యేసుక్రీస్తు నీ కోసం నా కోసం మరణించాడు, మృత్యుంజుడయ్యాడు, దేవుని నమ్ముకోమని పౌలు గారిని చెప్తే అందరూ ఏమంటారు? నిన్న మొన్నటి దాకా క్రైస్తవులు చంపిన నువ్వు చెప్తే మేము వినాలా అంటే అదొక రకమైన నిందే కదా, బాధాకరమైంది. అది భరించాలా పౌలు గారు, అది భరించాలా? ఆ భరించే విషయంలోనూ మరి ప్రకటించే విషయంలోనూ భారము భారము కలిగి ముందుకు దేవుని విషయాన్ని, దేవుని యొక్క సువార్తను ముందుకు తీసుకెళ్లే విషయంలోనూ గొప్ప సాధన, ఒక ఇన్స్ట్రుమెంట్ అయ్యి ఉన్నాడు. మరి మన జీవితాలలో నేను కాలేజ్ బీటీహెచ్ వెళ్ళిన ఫస్ట్ ఇయర్ ఏమైంది ఏమైందంటే ఇట్లా కూర్చొని ఉన్నప్పుడు మా లెక్చరర్స్ అడిగారు, మీ విజన్ ఏంటి, మీ విజన్ ఏంటి, మీ విజన్ ఏంటి అంటే నీ దర్శనం ఏంటి, ఎందుకు నువ్వు బైబిల్ కాలేజ్కి వచ్చావు అని అడిగినప్పుడు అందరూ పాస్టర్ పిల్లలు, ఆల్మోస్ట్ అందరూ పాస్టర్స్ పిల్లలే. అందరూ ఏం చెప్పారు, మా నాన్న పాస్టరు, మాకు సంఘం ఉంది, మేము సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాము అని చెప్పారు. నా దగ్గరకు వచ్చేలోపు నేనేం చెప్పాలి, మా ఫ్యామిలీలోనే ఫస్ట్ జనరేషన్ మేము క్రైస్తులు. మేమేం చెప్పాలో నాకు తెలియదు. నేను ఒకటి అందరూ చెప్తున్నారు కాబట్టి నేను కూడా ఏదో ఒకటి చెప్పాలా. నాకు పిల్లల మధ్య పరిచర్య అన్న, యవనస్తుల మధ్య పరిచర్య అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువ పిల్లల మధ్య పరిచర్య చేసి పరిచర్య చేస్తూ గత పది సంవత్సరాలుగా ఎక్కువ పిల్లల మధ్యన పరిచర్య చేస్తూ ఉన్నాను. అయితే నేను జస్ట్ ఏదో చెప్పేసేదాన్ని, నేను కూడా నాకు పిల్లల మధ్యలో పరిచర్య చేయడం అంటే ఇష్టము అని చెప్పేదాన్ని. అంటే అందరికీ ఒక దర్శనంతో అక్కడికి వచ్చారు, నాకంటూ ఏ దర్శనము లేదు. ఈ లేదు ఇన్ the sense నేను గ్రహించలేకపోతున్నాను ఎందు నిమిత్తం దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అన్నటువంటి గ్రహింపులోనికి నేను రాలేదు. యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించుకున్నాను, బ్యాప్టిజం తీసుకున్నాను, బైబిల్ కాలేజీకి వెళ్ళాలన్న ఆలోచన, అదే ఆలోచన వేరే వాళ్ళకి రావడం, నన్ను అడగడం, మా పాస్టర్ గారికి రావడం, నన్ను అడగడం, ఎమ్మటే వెళ్ళిపోవడం జరిగింది. బైబిల్ గురించి నేర్చుకోవడము జరిగింది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిలబడ్డ ప్రతి చోట దేవుని చేతిలో వాడబడుతున్నాను. ఆమేన్, ఆమేన్. ప్రతి ఒక్కరికి దేవుడు ఒక దర్శనం అనేది పెడతాడు. ఈ దినమున సేవకులుగా మనకున్నటువంటి దర్శనం ఏంటి? ఎలాంటి దర్శనము కలిగి ఉన్నాము? దేవుని చేతిలో ఎలాంటి సాధనం, ఎలాంటి ఇన్స్ట్రుమెంట్గా మనము ఉన్నామో మనల్ని పరిశీలన చేసుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, ఏదైనా ఒక వస్తువు ఉంది, అది వాడకపోతే ఏమవుతుంది? ఖరాబ్ అయిపోతుంది, తుప్పు పట్టిపోతుంది, ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఈ దినాన దేవుని చేతిలో ఒక సాధనం, ఒక ఇన్స్ట్రుమెంట్ అయ్యే ఉన్నాము. మరి ఒక మిక్సీ తీసుకుందాం, మిక్సీనో గ్రైండర్ ఏదో తీసుకుని ఇంట్లో వాడుకుంటాం. అది కొద్ది రోజులు వాడకపోతే ఏమైపోద్ది? స్ట్రక్ అయిపోద్ది, పనికి రాదు, మనం దాన్ని వాడుకోలేము, అదే వేరే తీసుకుంటాము. ప్రతి వస్తువుకి అలానే, వాడలేదంటే ఏమైపోద్ది? అది కత్తి కూడా అంతే, వాడలేదంటే ఏమైపోద్ది? మొద్దుబారిపోద్ది. అలాగే మనము దేవుని చేతిలో ఇన్స్ట్రుమెంట్ అయి ఉన్నాం, దేవుడు ఏర్పరచుకున్నటువంటి సాధనమై ఉన్నాము. సాధనమైనటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్ అయినటువంటి మనము వాడబడకపోతే ఏమైపోతాము? వాడబడకపోతే ఏమైపోతాం? అంతే, చలనం లేకుండా అయిపోతాం. దేవుడు సూటిగా వచ్చి ఈ రాత్రి నీ ప్రాణం నేను అడుగుతున్నాను అంటే తీసుకుంటే తీసుకోదేవా అంటే చురుకుదనం మనలో రాదు. వీళ్ళు ఒక సాధనం, ఒక వస్తువు ఏ రీతిగా పనికి రాకుండా మొద్దుబడిపోతుందో ఆ రీతిగా దేవుని మాటకు లోబడని స్థితికి పోతాము, ప్రార్థించలేని స్థితికి పోతాము, వాక్యాన్ని చదవలేనటువంటి స్థితికి పోతాము, దేవుడి మాటలు గ్రహించలేనటువంటి స్థితికి పోతాము, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కానటువంటి స్థితికి పోతాము, ఎటు వెళ్ళాలో అర్థం కానటువంటి స్థితికి మనం పోతాము. అంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయము ఫెయిల్ అవుతుంది. మనం చేసే ఏ పని కూడా మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వదు, మొద్దుబారిపోతాం.
ఇది మనం పరిశీలన చేసుకుందాం. దేవుని చేతిలో పనిముట్టుగా, దేవుడు చేతిలో ఒక ఇన్స్ట్రుమెంట్గా మనం ఏ భారం కలిగి ఉన్నాం, ఏ దర్శనం కలిగి ఉన్నాం? మేమేం చేసామమ్మా, సంఘస్థులం కదా, సంఘస్థులకి ఏ భారం ఉంటుంది? సంఘస్థులకి ఎలాంటి సంఘస్థులు దేవుని చేతిలో ఏ రీతిగా ఇన్స్ట్రుమెంట్గా వాడబడతారు? కాపరు చెప్తారు, సేవకులు అక్కడ వాక్యం బోధిస్తారు, మేము దాన్ని వింటాము, వెళ్ళిపోతాము, వింటాము, వెళ్ళిపోతాము. మరి సహోదరుడు చెప్పినట్లు నువ్వు విన్న వాక్యం రాతి నేలన పడి ఎండిపోయేదో లేకపోతే అది పెరిగినప్పుడు ఏదో ముళ్ళ త్రుప్పులు వచ్చి తొక్కేసే అనగ త్రొక్కేది అటు స్థితిలో కాకుండా మంచి నేలన పడిన విత్తనం వలె నువ్వు ఫలించు, నువ్వు ఫలించు, ముప్పై అంతలుగా ఫలించు, అరవై అంతలుగా ఫలించు, నూరంతలుగా ఫలించు. నీ ఫలింపును చూసి, నువ్విచ్చే ఫలాలను చూసి ఆ ఫలాల కోసం నీ కుటుంబం నీ దగ్గరకు వస్తుంది. ఆమేన్. నువ్వు ఫలించు. విన్న వాక్యాన్ని బట్టి, విన్న వాక్యాన్ని తీసుకెళ్లి భద్రంగా షెల్ఫ్లో దాచిపెట్టకుండా ఆ వాక్యాన్ని మనం అప్లై చేసుకొని ఆ వాక్యానుసారంగా మనము నడిచినప్పుడు మనం ఏమవుతాము? మనము అనబడే పనిముట్టు ఏమవుతుంది? వాడబడుతున్నాము. అంటే వాక్యానుసారంగా నడుచుకుంటున్నాము కాబట్టి ఏమవుతాము మనము? షార్ప్, మనలో కూడా మార్పులు అనేటివి, మనలో కూడా చేంజెస్ అనేటివి మన కుటుంబం చూ చూస్తుంది, మన చుట్టుపక్కల వాళ్ళు చూస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు పక్కింటి వాళ్ళతో సమాధానం లేనటువంటి సమాధానం లేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, ఇరవై నాలుగు గంటలు ఇంట్లో వాళ్ళతో సమాధానం లేనటువంటి స్థితి, ఇరవై నాలుగు గంటలు ఏదో ఒకటి నెగిటివిటీ ఉన్న ఆ పరిస్థితుల్లో పాజిటివ్గా మారు. నీ పాజిటివిటీని చూసి నీ పక్కింటి వాళ్ళు నీ దగ్గరకు వస్తారు, నీ కుటుంబం నీ దగ్గరికి చేర్చబడుతుంది, సమాజం మొత్తము నీ వైపు చూస్తారు. ఎందుకు ఎందుకు చూస్తారు? మామిడి చెట్టు ఉంది, మామిడి పండ్లు కాయకు లేదంటే ఎవరైనా ఆ చెట్టు చూస్తారా? లేదంటే చెట్టు మొత్తం బాగా పసుపు కలర్లో ఫుల్ మామిడి పండ్లు ఉంటే చూస్తారా? లేనప్పుడు చూస్తారా? పండ్లు ఉన్నప్పుడు చూస్తారా? పండ్లు ఉన్నప్పుడు చూస్తారు. నువ్వు ఫలించు, నీలో ఉన్న ఫలాలను బయటకు తీసుకురా. నీలో ఉన్న మంచితనం, నీలో ఉన్న ప్రేమ, నీలో ఉన్న విశ్వాసం, నీలో ఉన్న దీర్ఘశాంతం బయటికి తీసుకురా. వాటన్నిటినీ చూసి నీలో ఉన్న ప్రేమ కోసం ఒకరు వస్తారు, నీలో ఉన్న దీర్ఘశాంతం కోసం ఒకరు వస్తారు, నీలో ఉన్న విశ్వాసం కోసం ఒకరు వస్తారు. ఈ దేవుని చేతిలో సాధనంగా వాడబడే అటువంటి మరి ఆ స్థితి సేవకులకి మాత్రమే కాదు, రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భారం అనేది ఉండాలి, ఆ దర్శనం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ఇక్కడ మనం చూసినప్పుడు దేవుడు రక్షణతో పాటు ఆ ఒక ఎన్కౌంటర్తో పాటు ఆ రక్షణ, ఆ దర్శనం అనేది ఆయనకు పెట్టాడు. అదే రీతిగా అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను ఆయన వాడబడినట్లు మనము చూస్తున్నాం. రెండవదిగా మనము గమనిస్తే మన జ్ఞానం, విజ్డమ్, జ్ఞానం అనేది ఎక్కడి నుంచి రావాలి? జ్ఞానం ఇక్కడ చూస్తే పౌలు గారు రెండవదిగా మొదటి దర్శనం ఏంటంటే మరి అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, తర్వాత ఇజ్రాయేల్ ఎదుటను సాధనంగా వాడబడుతున్నాడు. వారి మధ్యలో సాధనంగా వాడబడాలి అంటే మరి అన్యజనులు అంటే దేవుడు ఎరగనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు అంటే ఏందో చెప్పకుండా ఓ ప్రసంగాలు చేస్తే వాళ్ళు వింటారా? వాళ్ళ మధ్యలో వాక్యం బోధించాలి అంటే మరి జ్ఞానం అనేది కావాలి. అది మన సొంత జ్ఞానంతో చెప్తే ఎక్కడైనా మనము అభివృద్ధి చెందినట్లు మనం చూస్తున్నామా? లేదు. ఇక్కడ పౌలు గారు ఎక్కడెక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో నిలబడ్డ ప్రతి చోట ఎవరి చేత ఆయన నడిపింపబడ్డాడు అంటే పరిశుద్ధాత్మ యొక్క జ్ఞానము చేత ఆయన ఏం చేశాడు అక్కడ చూద్దాం. తిమోతి పత్రిక, అపోజినటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం. తిమోతి గారు తిమోతి గారికి పౌలు గారు చెప్తున్నారు, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. తిమోతి, నీకు అప్పగించినటువంటి మంచి పదార్థములు మనలో ఉంటున్నటువంటి, మనలో నివసిస్తున్నటువంటి మన జ్ఞానము వలన కాపాడుకో అన్నాడా? లేదా నీ జ్ఞానం వల్ల కాపాడుకో అన్నాడా? లేదంటే నీ పెద్దవాళ్ళు నిన్ను నడిపించే జ్ఞానంతో కాపాడుకో అన్నాడా? కాదు, పరిశుద్ధాత్మ వలన కాపాడుకోమన్నాడు. ఎవరి వల్ల కాపాడుకోమన్నాడు? పరిశుద్ధాత్మ వలన కాపాడుకోమన్నాడు. మనం చూస్తే పరిశుద్ధాత్మ ఏ స్థలమునకు వెళ్ళమని ప్రేరేపి ప్రేరే ప్రేరేపిస్తే పౌలు గారు ఆ స్థలానికి వెళ్ళేవారు. మరి పౌలు గారు అనేక పత్రికలు రాశారు. అనేకమైన పత్రికలు, మొత్తము నాలుగు పత్రికలు మనము చూస్తాం. I mean రోమా ఒక ప్రిజన్లో నుంచి నాలుగు పత్రికలు ఆయన రాశాడు. మరి ఆయన పోయి ఒక చెరలో కూర్చొని ఉన్నాడు. ఈ ప్రాంతంలో ఏమేమి జరుగుతుందో ఎవరి చేత ప్రేరేపించబడి రాశాడో, ఆత్మ చేత ప్రేరేపింపబడిన వాడై ఆ సంఘాల పరిస్థితిని ఆయన గ్రహించి దేవుడు దేవుని చేత ప్రేరేపింపబడిన వాడై ఆ సంఘ పరిస్థితులను బట్టి ఆ సంఘాలకు ఏం చేశాడు ఆయన? పత్రికలు రాస్తూ వాళ్ళని ఏం చేశాడు? ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళని ఖండిస్తూ, వాళ్ళకి బుద్ధి చెప్తూ, మరి వాళ్ళని ఆదరిస్తూ మరి పత్రికలు రాసినట్లు మనము చూస్తుంటున్నాం. రెండు, మనం మనము ఏ జ్ఞానమును బట్టి ఈ దినమున మనం జీవిస్తున్నాం? ఏ జ్ఞానమును బట్టి ఈ దినమున మనం నడుచుకుంటున్నాం? పరిశీలన చేసుకున్నాం. ఏ జ్ఞానమును బట్టి? డబ్బు జ్ఞానమును బట్టి నడుచుకుంటున్నామా?
డబ్బు జ్ఞానమును బట్టి నడుచుకుంటున్నామా? లేదంటే మరి లోకంలో ఉన్నటువంటి రంగు రంగులు మనల్ని ఆకర్షించే రంగులు రంగులను బట్టి మనం నడుచుకుంటున్నామా? లేదంటే ఫ్రెండ్స్ ఇటు వెళ్ళమ్మా అని చెప్తే వాళ్ళ మాటలు వింటున్నామా? పెద్దవాళ్ళ మాటలకు లోబడి మరి పెద్దవాళ్ళ జ్ఞానమును బట్టి మనం పోతున్నామా? ఏ జ్ఞానం ఈ దినమున మనల్ని నడిపించేది? ఆత్మ చేత ప్రేరేపించబడిన వాళ్ళమై ఆత్మని పొందుకొని ఆత్మతో మనం ఏం చేయాలంట? నడిపింపబడాల. దేవుని రక్షకునిగా అంగీకరించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదరణకర్త పరిశుద్ధాత్మ తోడుగా అనుగ్రహింపబడి ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో దైవ జ్ఞానాన్ని మాత్రమే మనం మనం అనుసరించి నడుచుకోవాలి. కానీ మానవ జ్ఞానం మనల్ని ఏం చేస్తుంది? చెడు మార్గంలో నడిపిస్తుంది. దైవ జ్ఞానం ఏం చేస్తుంది? నీతి మార్గము వైపు మనల్ని నడిపిస్తుంది. మొదటిగా రక్షణ పొందినటువంటి మనకు ఉండాల్సినది ఒక దర్శనం. అది సేవకులైనా సరే, సంఘస్థులైనా సరే. ఈ దర్శనము ఈ దర్శనంలో మనం ఏమై ఉండాలంట? దేవుని యొక్క ఒక పనిముట్టై, ఒక సాధనమై మనము ఉండాల. ఈ దేవుని సాధనముగా మనము నడిపింపబడుతున్నప్పుడు మనము ఏ యొక్క జ్ఞానము చేత నడిపించబడాలా? పరిశుద్ధాత్మ జ్ఞానము చేత మాత్రమే మనం ఏం చేయాలా? నడిపించబడాలా. మరి పౌలు గారు మరి దేవుని ఎరగక ముందు ఎవరి జ్ఞానంతో నడిపింపబడుతున్నాడు? అధికారుల జ్ఞానము. అధికారులు మరి చెప్పొచ్చు కదా, సౌలు నువ్వు చేస్తున్నది మంచిది కాదు అని అధికారులు సౌలును పనిష్మెంట్ ఇవ్వచ్చు కదా, శిక్షించి ఉండొచ్చు కదా. అధికారుల జ్ఞానముతో ఆయన ఏం చేశాడు? దేవునికి విరుద్ధంగా వెళ్ళాడు. ఎప్పుడు? దేవుని ఎరగక ముందు. దేవుని ఎరిగిన తర్వాత ఏం చేశాడు? దైవ జ్ఞానంతో పరిశుద్ధాత్మ నడిపింపుతో ఆయన ఏం చేశాడు? దేవుడి యొక్క కార్యాలను ముందుకి తీసుకువెళ్ళాడు. మరి చివరిగా మనము చూస్తే లా చివరిగా మనం చూస్తే సాక్ష్యాన్ని మనం ఏం చేయాలా? ధైర్యంగా మనం మనల్ని గురించిన సాక్ష్యము చెప్పగలగాల. ఇదేనుకుంటే నువ్వు పరిశుద్ధులు అని అంటే లేదండి, చెప్పుకోవడానికి మనం ఏం చేస్తాము? ధైర్యము సరిపోదు. నేను నీతిమంతుణ్ణి అని చెప్పుకోవడానికి ఏమవుద్ది? ధైర్యము సరిపోదు. కానీ ఇక్కడ మనం పౌలు గారిని చూస్తే ధైర్యంగా ఇప్పుడు నీ జీవితం నువ్వు ఎలా జీవించావు, హండ్రెడ్ పర్సెంట్ జీవించావా అని చెప్తే మన దగ్గర సమాధానము లేదు. కానీ ఇక్కడ మనం అపొస్తలుడైనటువంటి పౌలు గారిని చెప్తే చూస్తే అదే తిమోతి రెండు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో నాలుగో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఐదో వచనం, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమ పడము, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. నేను ఇప్పుడే ప్రాణార్పముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఇక్కడ చెప్తున్నాడు కొన్ని విషయాలలో తిమోతి గారికి చెప్తున్నారు పౌలు గారు, కొన్ని విషయాలలో నిష్ఠగా ప్రా పాటించమని చెప్తున్నాడు. నీకు ఇవ్వబడినటువంటి పని నువ్వు ఎలా చేయాలంట, సంపూర్ణము చేయాలి అంట. మరి ఎట్లా? నువ్వు దేవుని కోసము శ్రమపడు, నీకు ఇవ్వబడినటువంటి పరిచర్య నువ్వు ఎలా చే సంపూర్ణంగా చెయ్యి అని చెప్పి ఆయనకి చెప్తూ ఒక మాట మాట్లాడుతున్నాడు. నాకు ఇవ్వబడినటువంటి పని, ఈ విషయం ఈ మాట మనము యేసుక్రీస్తు తండ్రితో చెప్పినప్పుడు చూస్తున్నాం. తండ్రి, నువ్వు నాకు అనుగ్రహింపబడినటువంటి పనిని నేను కడముట్టించి తిని అని చెప్తున్నాడు. మరి రెండవదిగా పౌలు గారు మనకి చెప్తున్నాడు, ఏం ఏమని చెప్తున్నారు? మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని. అంటే ఆయన ఆయన యొక్క ఆయనకి ఇవ్వబడినటువంటి ఆ దర్శనమందు ఇది దేవునికి ఒక గొప్ప సాధనమై ఉండాలా అని ఆ దర్శనమందు మంచి పోరాటం పోరాడాను పోరాడా పోరాడాను. ఆయన యొక్క పరుగు కడముట్టించాడు, ఆయనకి ఇవ్వబడినటువంటి విశ్వాసము కాపాడుకున్నాడు. అంటే మనల్ని గూర్చినటువంటి సాక్ష్యం, నాకు నీతి కిరీటం ఉంచబడి ఉంది అని ఆయన ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. అంటే ఇక్కడ ఆయన యొక్క విశ్వాసము ఎంత దృఢమైనది, ఆయన ఒక ఇన్స్ట్రుమెంట్గా ఎంత షార్ప్ కలిగి ముందుకు నడుచుకోనుంటే ఈ దినమున మనకి ఆ మాట ధైర్యంగా చెప్పగలడు. మనల్ని పరిశీలన చేసుకుందాం. నా దర్శనం ఏంటి? మనము ఏ జ్ఞానంతో నడిపింపబడుతున్నాం? ఏ సాక్ష్యము కలిగి మనము జీవిస్తున్నాం? మనల్ని గురించి మన కుటుంబం ఏ సాక్ష్యం ఇస్తుంది? మన సంఘం ఏ సాక్ష్యం ఇస్తుంది? మన చుట్టుపక్కల వాళ్ళు మనల్ని గురించి ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నారు? వీటన్నిటిపైన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గురించిన సాక్ష్యం ఎలాంటి సాక్ష్యము ఇస్తున్నాడు మనము పరిశీలన చేసుకున్నాం. కళ్ళు మూసుకున్నాం, మనల్ని మనం పరిశీలన చేసుకున్నాం. దేవా, ఇదిగో తండ్రి, నిన్ను నా సొంత రక్షకునిగా అంగీకరించుకున్నాను ప్రభా. దేవా, నువ్వు ఇచ్చినటువంటి దర్శనం, పౌలు గారికి ఏ రీతిగా దర్శనం ఇచ్చావో తండ్రి, అలాంటి దర్శనము ప్రభా ఈ రోజు నుంచి నేను కలిగి ఉంటాను తండ్రి. సంఘములో ప్రకటించబడినటువంటి ప్రతి మాట నా దేవా నేను ఫాలో చేస్తాను, దాన్ని బట్టి నేను నడుచుకుంటాను, నీ చేతి పనిముట్టిగా నేను ఉంటాను. నా కుటుంబంలోను అయ్యా, మా యొక్క సొసైటీలో, పనిచేసే స్థలములో, ప్రతి చోట ప్రభా ఫలించేటువంటి నా తండ్రి ఒక చెట్టుగా నేను ఉండి అనేక మందిని ప్రభా నీ తట్టుగా ఆకర్షింపజేస్తాను నాయన. నీ యొక్క ఆత్మ జ్ఞానమును నాకు ఇవ్వండి ప్రభా. నేను చేసేటువంటి తండ్రి, నేను తీసుకునే ప్రతి డెసిషన్లలో ప్రభా, చేసే ప్రతి పనిలో నాయన, వెళ్ళే ప్రతి చోటలో తండ్రి నీ పరిశుద్ధాత్మ జ్ఞానంతో నన్ను నడిపించమని అడుగుచుంటున్నానయ్యా. ఇదిగో ప్రభా, నా సాక్ష్యమును కోల్పోకుండానట్లు దేవా, ఇదిగో నాయనా నా కుటుంబంలోను, మా చుట్టుపక్కల సొసైటీలోను అయ్యా, అన్నిటికంటే పైగా తండ్రి మీ యందునైనా సాక్ష్యం కోల్పోకుండానట్లు ప్రభా మీ జీవ కిరీటమునకు పాత్రురాలుగా పాత్రుడుగా మమ్మల్ని చేయమని యేసునామములో ప్రార్థిస్తుంటున్నాము తండ్రి.
ఆమేన్.